మీ పెళ్లి విషయంలో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. మీ రాశి వచ్చేసి మకర రాశి అండి.
అవునండి.
ఏంది పెళ్లి విషయంలో సమస్యలు కనిపిస్తున్నాయి? దేని గురించి అడుగుదాం అనుకుంటున్నారు మీరు?
మ్యారేజ్ అయిపోయిందండి. తర్వాత ఫర్దర్‌గా కొంచెం వ్యవసాయంలో గానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయి కొంచెం అప్పులు గాని.
మ్యారేజ్ మీకు అంటే సంబంధాలు ఏమన్నా వచ్చి దగ్గరికి వచ్చిపోవడము, లేకపోతే మ్యారేజ్ విషయంలో పోస్ట్ పోన్ అవ్వడము, ఇట్లాంటివి ఏమైనా జరిగిన తర్వాత అయిందా మ్యారేజ్? డైరెక్ట్ అయిపోయిందా?
అవునండి. ఇట్లా పోస్ట్‌పోన్ అవుతా, జరుగుతా కొంచెం మధ్యలో వాళ్ళు చెడగొడతా ఇట్లా జరుగుతా అయింది. ఒక స్ట్రగుల్‌తోనే 4 ఇయర్స్ అవుతుంది అయిపోయి కూడా.
ఓకే, స్ట్రగుల్ తోటే అయింది. Okay, right. పోన్లేండి. ముందు ఇగోండి, మనకి ఉన్న జాతకంలో ఉన్నదేదో ముందే అనుభవించామనుకోండి, తర్వాత అనుభవించాం అది అన్నమాట. మనకి మనం జాతక ప్రకారం ఏంటి, కొంచెం అనుభవించాలి బాధ.
ఆ! ఆ!
అది పెళ్లికి ముందు అనుభవించాం అనుకోండి, పెళ్లి తర్వాత అనుభవించాం, అక్కడ అట్లా ఉంటుంది అనమాట.
ఆ!
ఎప్పుడూ అప్పుడు అనుభవించాలి.
అట్లనే అనుభవించే వచ్చానండి.
కాబట్టి ఇప్పుడు ఏం అనుభవించక్కర్లేదు, అంటే ఆల్రెడీ బ్యాలెన్స్ అయిపోయింది కదా అక్కడ పోయిన జన్మలో చేసుకుంది.
ఆ!